ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేస్తున్న ఉద్యమంలో ప్రజలను భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం తలపెట్టడం జరిగిందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు వీఆర్సీ కూడలిలో విభజన విభాగం ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రాష్ట్ర ప్రజలు వ్యతిరేకిస్తున్నారని అన్నారు. దీనికి వ్యతిరేకంగా వైసీపీ ఎన్నో రకాలుగా నిరసన తెలుపుతుందని చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో కోటి సంతకాలు సేకరించి ఆ ప్రతులను గవర్నర్కి అందించాలని జగన్ సూచించారన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా యువజన విభాగం నగర అధ్యక్షుడు యజ్దాని ఆధ్వర్యంలో సంతకాల సేకరణ జరుగుతుందని ఆయన తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్రెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను మంజూరు చేయిస్తే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టాలని చూస్తుందని యజ్దాని అన్నారు. అనంతరం వైసీపీ నాయకుడు రమేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అన్నది ఈరోజు అందరూ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా దీని మీద అభ్యంతరాలు చెప్తా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏమాత్రం మొహమాటం లేకుండా, ఏమాత్రం ప్రజాభిప్రాయాన్ని తీసుకోకుండా ఏకపక్షంగా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల చేతిలో సుమారుగా ఎకరం ఒక వంద రూపాయల చొప్పున వారందరికీ కూడా ఆ మెడికల్ కాలేజీలను కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరినీ కూడా దీన్ని ఇన్వాల్వ్ చేయాలా, దీని ఒక ప్రజా ఉద్యమంగా మనం తీసుకెళ్లాలన్న ఆలోచనతో కోటి మందితో సంతకాలు చేయించి ఆ కాపీలన్నింటినీ కూడా గవర్నర్ గారికి అందించాలా అన్న ఆలోచనతో ఆయన మా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేల మంది సంతకాలు పెట్టించాలా అనే లక్ష్యంతో వెళ్ళాం. అయితే ప్రతి డివిజన్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. డివిజన్సే కాకుండా ప్రధానమైనటువంటి కూడళ్ళు విఆర్సీ కానీ, అలానే గాంధీ బొమ్మ కానీ, ఆత్మకూరు బస్ స్టాండ్ ఇలాంటి సెంటర్స్లో కూడా మనము ఇవి ఏర్పాటు చేసి అందరికీ కూడా ఒక అవగాహన కలిగించాలా, వారందరి దగ్గర కూడా సంతకాలు తీసుకోవడం జరగాలన్న ఆలోచనతో ఈరోజు యువజన విభాగం మాధ్యమంలో ఆధ్వర్యంలో నెల్లూరు నగర యువజన విభాగానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు యజ్దాని ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కానీ అలానే అందరూ కూడా ఒక అవగాహన కల్పించి వారందరిది కూడా సంతకాల సేకరణ తీసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం కూడా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు అందరికీ అర్థమైంది, మెడికల్ కాలేజెస్ అనగానే అది చాలా తప్పు కదయ్యా, పేదవాళ్ళ కడుపు కొట్టడం కరెక్ట్ కాదు కదా అనే అభిప్రాయం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అన్ని రంగాలలో కూడా మనం మోసపోయినాం, మళ్ళీ దీంట్లో కూడా మోసపోతా ఉన్నాం. ఈ మాట చెప్పగానే ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడతా ఉన్నారు. ఈ కార్యక్రమం రాబోయే ఇరవై రోజుల పాటు కొనసాగుతుందని కూడా ఈ రూపంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పేద పిల్లలకు డాక్టర్లు అయ్యే అవకాశం కల్పించే విధంగా, మరి అదేవిధంగా పేదలకు మెడికల్ అనేది అందుబాటులో సులువుగా ఉండే విధంగా ఏర్పాటు చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో తీసుకురావడం అయితే జరిగింది. దాన్ని కూటమి ప్రభుత్వం వాళ్ళ సొంత లాభాల కోసం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎమ్మెల్యేలకు, మంత్రులకు కట్టబెట్టే విధంగా అవినీతికి పాల్పడుతూ పేద ప్రజల పొట్టగొట్టడం ఇది చాలా అన్యాయం. దానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మా చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు విఆర్ సెంటర్లో కోటి సంతకాల సేకరణ అనేది కార్యక్రమం పెట్టాం. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లో కానివ్వము అని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రజలందరికీ విద్యా, వైద్యం బాగా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలని నిర్మించేదానికి పర్మిషన్లన్నీ తీసుకొచ్చి, అది అసలు సాధ్యపడని విషయం. ఒక్క మెడికల్ కాలేజీకే పర్మిషన్ తేవాలంటే చాలా కష్టం. అట్లాంటిది central government, central medical commission వీళ్ళందరికీ పర్మిషన్లు తీసుకొని ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేసేదానికి పూర్తిగా సన్నాహాలు చేస్తున్నారు. నామమాత్రపు లీజు అంటే వంద రూపాయల లీజుతో ఎకరాకి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. వాళ్ళ పేద ప్రజలకి తీరని అన్యాయం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగకుండా మేము అడ్డుకుంటామని మీకు తెలియజేస్తాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.